పచ్చి జీడిమాడిపప్పు ఇలా కట్ చేసుకుని ఇలా వేసుకోవాలి. మళ్ళీ తర్వాత ఇవన్నీ తీసుకోవాలి, లోపల ఇవన్నీ కోసి ఇలాగ అన్నీ తీసుకుని కర్రీ చేసేటప్పుడు మళ్ళీ చూపిస్తాను. ఇట్లన్నీ ఇలా కట్ చేసుకున్నాక ఇలా తీసుకోవాలి. ఇవన్నీ ఇలా తీసుకోవాలి. వీటిపైన పొట్టు కూడా ఉంటుంది, అవి కూడా తీసుకోవాలి. పొట్టు అంతా తీసుకోవాలి. శుభ్రం కడుక్కోవాలి. అన్నీ మంచినీళ్ళతో ఇలా శుభ్రం కడుక్కోవాలి, ఇలా నీట్గా వచ్చేలాగా. ఇప్పుడు కర్రీ చేసుకుందాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ పోసా. ఇప్పుడు మసాలా దినుసులు వేసుకోవాలి. పచ్చి జీడిపప్పు మామిడికాయ కర్రీ చేస్తున్నాను ఇప్పుడు నేను. ఆనియన్ పచ్చిమిర్చి కూడా వేయాలి. కొద్దిగా కరివేపాకు ఇవన్నీ వేసి కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి ఉల్లిపాయలు మగ్గనికి. ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి. మూత తీసుకుందాం. ఆనియన్ అంత మంచిగా వేగినాయి కదా, స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. ఇవి కొంచెం పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో పచ్చి జీడిపప్పు కూడా వేసేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిపోయింది కదా, పచ్చి జీడిపప్పు కూడా వేసేస్తున్నా. ఇది వేసినా కూడా కలపాలి. కొంచెం పసుపు కూడా వేస్తాను ఇప్పుడే. ఇవన్నీ వేసి మళ్ళీ మూత పెడదాం. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, జీడిపప్పు అంతా మంచిగా మగ్గుతూ ఉంది. ఇది చికెన్ మటన్లో వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎగ్ కర్రీలో కూడా వేసుకోవచ్చు పచ్చి జీడిపప్పు. నేను ఇప్పుడు మామిడికాయ పచ్చి జీడిపప్పు వండుతున్నాను. ఈ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఇందులో కారం కూడా వేసుకోవాలి, తగినంత కారం, ధనియాల పొడి, సాల్ట్ ఇందాక కొంచెం వేసాను కదా మళ్ళీ వేస్తున్నా. ఇదంతా వేసి కలపాలి. ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలి. ఈ కర్రీ చాలా సింపుల్గా అయిపోద్ది, కానీ ఇవన్నీ కట్ చేసి అన్నీ చేయడమే, పప్పు అంతా చేయడమే పెద్ద కష్టం, కానీ ఇవంతా ఈజీగా అయిపోద్ది కర్రీ. కొంచెం ఉడికేంత వరకు మూత పెట్టాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, మంచిగా అయిపోయింది కర్రీ దగ్గరికి. ఇప్పుడు ఇందులో కొంచెం మామిడికాయ తురిమేస్తున్నాను. ఇది వేసుకున్నాక ఒక 5 నిమిషాలు ఉడకాలి. కొంచెం సిమ్లో పెట్టి అలా ఉంచుదాం. ఇప్పుడు ఇందులో కొత్తిమీర కూడా వేసుకుందాం. అంతే, పచ్చి జీడిపప్పు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు డిష్లోకి తీసుకుందాం. స్టవ్ ఆపేస్తున్నా. డిష్లోకి తీసుకున్నాను కదా, పచ్చి జీడిపప్పు కర్రీ రెడీ అయిపోయింది. నచ్చితే మీరు కూడా చేసుకోండి. మా లక్కీ కిచెన్ సపోర్ట్ చేయండి.